హాయ్ అండి, welcome to Lakshmi Kala world. వారం రోజుల టూర్లో ఈరోజు కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్కి వచ్చాము. ఆలయం చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైన శిల్ప సంపద. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
కావాలని ఇదంతా చేశారని ఇక అనామిక పైకి అవును, గబగబా పైకెళ్తున్నావు, ఇక్కడ పోవడానికి మరో కదా అని చెప్పి శైలజ కళ్యాణ్
అందమైన ఎత్తైన గోపురాలు.
శైలజ
లైటింగ్ వెలుతురులో చాలా అద్భుతంగా ఉంది ఆలయ గోపురము. మేము నైట్ దర్శనానికి వెళ్ళాము. 9:30 అవుతుంది. ఆలయం మూసివేసే టైం అయింది. హడావుడిగా లోపలికి వెళ్తున్నాము.
వస్తావా ఏంటి? వాళ్ళు నాకు భరణం ఇవ్వాలి అని అంటున్నారు, వాళ్ళు మేము ఇవ్వవసరం లేదు అంటున్నారు. ఆ విషయం గురించి మాట్లాడుతున్నారు. ఏమన్నా భారంగా ఉంది, వాళ్ళు ఇచ్చే ఆస్తిని నేనే పంచిపెట్టి
చాలా పెద్ద ఆలయం, లోపల చాలా చాలా పెద్దగా ఉంది.
అలాంటప్పుడు కేవలం ధనం ఇచ్చిన
అద్భుతమైన శిల్ప కళా సంపద చాలా బాగుంది. ఆలయం లోపలనే షాప్స్ ఉన్నాయి.
అలా అన్న తర్వాత
మహాలక్ష్మి అమ్మవారు చాలా చాలా ఆకర్షణగా అద్భుతంగా ఉంది. చాలా తేజస్సుతో అమ్మవారు దర్శనం అద్భుతంగా జరిగింది. అమ్మవారికి ఆలయం లోపల దీపం అలంకరణకు ధ్వజస్తంభాలు చాలా ఎత్తుగా బాగున్నాయి.
मयि कुरु मङ्गलमम्बुजवासिनि मङ्गलदायिनि मञ्जुगते मतिमलहारिणि मञ्जुळभाषिणि मन्मथगात विनोदगते मुनिजनपालिनि मौक्तिकमालिनि सद्गुणवर्षिणि साधुनुते जय जय हे मधुसूदन मोहिनि मोदविदायिनि वेदनुते।